కేశినేని నాని గారి నాయకత్వం, రాబోయే ఎంపీ గారి నాయకత్వం.
విజయవాడ లోక్సభ వైసీపీ అభ్యర్థి కేశినేని నాని మరికాసేపట్లో నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఆయన తన ఇంటి నుంచి భారీ ర్యాలీగా బయలుదేరి వెళ్లారు. వరుసగా మూడోసారి నామినేషన్ దాఖలు చేస్తున్నారాయన.
అమూల్యమైన అతి విలువైన ఓటు ముద్ర
నామినేషన్ వేయటానికి వెళ్లే ముందు కుటుంబ సమేతంగా వినాయకుడి గుళ్లో ప్రత్యేకంగా పూజలు చేశారు కేశినేని నాని. తర్వాత కనకదుర్గమ్మ వారిని దర్శించుకుని విజయవాడ వైసీపీ అభ్యర్థి నాని వరుసగా మూడోసారి నామినేషన్ వేయటానికి వెళ్లారు. అమ్మవారి ఆశీస్సులతో విజయవాడకు అంతా మంచి జరగాలని కోరుకున్నట్టు తెలిపారు.
అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొంటూ ఉన్నారు. పార్లమెంటు అభివృద్ధి ప్రదాత, విజయవాడ పార్లమెంటు ముద్దుబిడ్డ.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నామినేషన్స్ హడావిడి పీక్స్కి చేరుకుంది. ఎవరికి వారు ప్రత్యర్థి మీద మైలేజ్ కొట్టాలని భారీ ర్యాలీలు చేపట్టి నామినేషన్స్ దాఖలు చేస్తున్నారు. చిత్తూరులో వైసీపీ అభ్యర్థి విజయనందారెడ్డి, కాళహస్తిలో మధుసూదన్ రెడ్డి, నగరిలో టీడీపీ అభ్యర్థి గాలి భానుప్రకాష్, కాళహస్తిలో టీడీపీ అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి పార్టీ శ్రేణులు, అభిమానులతో పాటు భారీగా జన సమీకరణ చేపట్టారు. ఇందుకోసం ఏమాత్రం ఖర్చుకు వెనకాడటం లేదు. అయితే అటు మిగిలిన వైసీపీ, టీడీపీ నేతలు మాత్రం సాధారణంగా నామినేషన్ వేశారు. తెలంగాణలో బీజేపీ అభ్యర్థుల నామినేషన్స్ జోరందుకున్నాయి. ఇవాళ మహబూబాబాద్, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ లోక్సభ అభ్యర్థులు సీతారాం నాయక్, సైదిరెడ్డి నామినేషన్స్ వేయనున్నారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు ముఖ్య అతిథిగా పాల్గొనున్నారు. అటు చేవెళ్ల, జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ లోక్సభ అభ్యర్థులు కొండా విశ్వేశ్వర్రెడ్డి, బీబీ పాటిల్ కూడా నామినేషన్స్ వేయనున్నారు. ఇక్కడ కేంద్ర మంత్రి పీయూష్ గోయల్, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ పాల్గొంటారు.